ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఎన్ని పాల మీద ఉన్నాయి పిదాంచి? ఎన్ని పాల మీద ఉన్నాయి కోడలు? ఇది పాల పళ్ళ కోడే రైట్ సైడ్ది, ఇది రెండు పాల కోడేనంట. యా ఊరు మనది? సకెరపురం మండలం, మూసాపేట మండల్, మహబూబ్ నగర్ జిల్లా. ఎంత ఉన్నాయి రేటు ఇవి? ఏం రేటు ఉన్నాయి ఇప్పుడు? లచ్చ. పోతా పని బావోతా? నీ పేరు ఏం పేరు? చెన్నై. అడిగిపోయిరు ఎవరైనా? ఎంత అడిగిరి? ఎంత అడిగిండ్రు శాతనైన కాడికి? ఎనభై తొంభై దాకా వచ్చిండ్రు. మళ్ళీ నువ్వు ఏడికైతే ఇచ్చిపోదాం అనుకున్నా? తొంభై ఐదు అయితే ఇచ్చిపోతావు. నెంబర్ ఇట్లుందా అనేది? ఫోన్ నెంబర్ నెంబర్ అయితే పెద్ద మనిషితో లేదంట ఫ్రెండ్స్. మరి దేవరకద్ర మార్కెట్లో పాలపల్ల రెండు పళ్ళ కోడలకు రేట్లు ఇట్లున్నాయి మరి.